శ్రీ రిషి ఈఎం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ ముస్లింలకు పవిత్రమైన రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలిపారు. మాసంలో ఈ పండగను ఈదుల్ ఫిత్రా ఈ నెలలో ముస్లిం భక్తి శ్రద్ధలతో ఉపవాస, ఫిత్రా, జకత్, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పండగలు మన జీవన స్రవంతిలో భాగమై మన జాతీయతకు, సంస్కృతికి, వికాసానికి దోహదం చేస్తున్నాయి. పండగలు అనేది ఏ మతం సంబంధించిందైనా సరే దాని వెనుక ఒక సందేశం దాగి ఉంటుంది. పండగ మానవులకి హితాన్ని బోధిస్తుంది. ముస్లింలకు అత్యంత పవిత్రమైన పండగ రంజాన్. ముస్లింలు చంద్రమానాన్ని అనుసరించి ఇస్లామిక్ క్యాలెండర్లో 9వ నెల రంజాన్. దీనిని ముస్లిం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దివ్య ఖురాన్ గ్రంథంలో ఈ మాసంలో ఆవిర్భవించటమైనది. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనలు కలయికే రంజాన్ మాసం, రామ్దాన్ మాసం అని తెలియచేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ఉపవాసం ఉండే విద్యార్థులకు అందరికీ ఇఫ్తార్ విందును ప్రతి సంవత్సరం మా పాఠశాలలో ఏర్పాటు చేయడం ఆనవాయితీ అని తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.